మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంన మీకు వందనాలండి. మనం ప్రార్థన చేసుకుందాం. మా యొక్క అత్యున్నత దేవుడా, ఈ యొక్క సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ యొక్క ఆత్మశక్తిని మా హృదయాలకు దయచేసి మా జీవితాల్లో నాయన మీకు వివేచన, మీ నడిపింపు, మీ కాపుదల మాకు మీ వాక్యం ద్వారా మరొకసారి అనుగ్రహించమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనము ఈరోజు దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవాని అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. ఆహా, ఎంత అద్భుతమైన మాటండి. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను అనే మాట కీర్తనాకారుడు చెప్తున్నారు. అలాగే యెహోవాని అద్భుత కార్యములు అన్నిటిని నేను వివరించెదను అని చెప్తున్నారు. బైబిల్లో ఒక చక్కటి మాట చెప్పబడింది. నీ దేవుడైన యెహోవాను పూర్ణ బలముతో పూర్ణ హృదయముతో ఆరాధించవలెను అని చెప్పబడింది. You should love your God with all of your heart, with all of your spirit, and with all of your power. అందుకనే త్రికరణ శుద్ధిగా ఎవరైతే దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తారో వారి జీవితాల్లో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావం, ఆయన నడిపింపు, ఆయన రక్షణ ఉంటాయండి. అందుకని మన జీవితాల్లో దేవుని యొక్క చిత్తము, ఆయన శక్తి, ఆయన ప్రభావం మనకు ఉండాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే పూర్ణ హృదయంతో దేవుణ్ణి మనము వెతికి ఆయన స్తుతించి ఆరాధించాలి. అందుకనే జాన్ కాల్విన్ అనే భక్తులు ఇలా చెప్పారు, A heart that has full of praises is a blessed heart అని చెప్పారు. ఏ హృదయంలో అయితే సంపూర్ణమైనటువంటి స్తుతులు కలిగిన జీవితము, దేవుని పట్ల ఆసక్తి ఉంటుందో అటువంటి హృదయము దేవుని చేత బహుగా దీవించబడతాదండి. అందుకని లోకంలో మనం ఎప్పుడూ కూడా దేవుని యొక్క ప్రభావం కొరకు, దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క ఉన్నతమైన ఆశ్రయం కొరకు మనము పూర్ణ హృదయంతో ఆయన స్తుతించాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాలు మనకి కుమరిస్తారు. ఎందుకంటే మనము దేవునితో సహవాసం చేయకుండా, దేవునితో గడపకుండా దేవుని యొక్క మనసును ఎలా తెలుసుకుంటాం? అలాగే దేవుడు మనకి ఎలాగ ఆయన సహాయం చేస్తారు?
ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడైనా బయట ఉన్నప్పుడు మనకి ఎవరో తెలియదు వ్యక్తులు, వారిని ఒక పదివేలు ఇమ్మంటే వెంటనే మనకి అప్పిస్తారా? తెలియని వ్యక్తులు ఇవ్వలేరు కదా, ఇవ్వరు కూడా. ఎందుకంటే మనం ఎవరమో తెలియదు. అయితే తెలిసిన వ్యక్తుల్ని మనం అడిగినప్పుడు మనతో సహవాసం వారు చేస్తారు కాబట్టి, మనం తెలుసు కాబట్టి తీసుకోండి అని ఇస్తారు. అందుకనే మన దేవునితో అటువంటి సహవాసం మనం కలిగి ఉండడం చాలా ప్రాముఖ్యం. So we need to have that kind of fellowship and relationship with our God in order to be prosperous in our life. అందుకని ఇక్కడ మరొక వాక్యం ఏమిటంటే, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని చెప్తున్నారు. Lord, I shall proclaim all your great miracles in my life, says the psalmist in this particular Psalm chapter nine. అందుకనే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావము, ఆయన గొప్ప కార్యాలు మనం పొందుకున్నప్పుడు అవి పంచుకోకుండా ఉండలేము. మన జీవితమే ఒక గొప్ప సాక్ష్యంగా అనేక మందికి ఉంటుందండి. అందుకనే మనం ఏం చేయాలంటే, ఈ లోకంలో దేవుడు చేసిన ఉన్నత కార్యములన్నీ కూడా మనము దేవుని యొక్క మహిమార్థమై ఆయన చేసిన అద్భుత కార్యాలు మనము ప్రకటించాలి. మరి రీసెంట్గా కొన్ని రోజుల క్రితం ఏమైందంటే, ఇద్దరు భార్యాభర్తలు నా దగ్గరికి వచ్చి చెప్తున్నారన్నమాట. వారికి ఒక పాప పుట్టడం జరిగింది. అయితే మరి వారు ఒక మాట అంటున్నారు, పాస్టర్ గారు, ఈ పాప పుట్టినప్పుడు మరి మాకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు కలిగాయని చెప్తున్నారు. అంటే ఆ పాప పుట్టిన టైంకి తనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, చాలా అనారోగ్య పరిస్థితులు పాపకు వచ్చాయి. అయితే దేవుడు మరి అన్ని విషయాల్లోనండి బాక్స్లో కూడా పెట్టారండి పాపని. పాప అసలు పుట్టినప్పుడు కిడ్నీస్ ఎలా ఉంటాయో, ఆ యొక్క పొట్ట ఎలా ఉంటుందో, లివర్ ఎలా ఉంటుందో చెప్పలేము, అవి సరిగ్గా ఫామ్ అవుతాయో లేదో కూడా చెప్పలేమని చెప్పారు. అంటే దేవుని యొక్క విశ్వాసం అయితే వారికి ఉంది. అయితే లోకం అలా మాట్లాడుతూ ఉంది. కానీ దేవుని వైపే, దేవుని విశ్వాసం వైపే నమ్మకం కలిగి ఆయన వైపు చూశారు. తద్వారా ఏమైంది తెలుసా అండి? పాప పుట్టిన తర్వాత ఆ డాక్టర్స్కి షాక్ అంట. ఎవరైతే కిడ్నీస్ బాగోవు, లివర్ బాగోదు, సరిగ్గా పుట్టదు, కాళ్ళు సరిగ్గా ఉండవు అని చెప్పారో వారికి షాక్ అంట. ఎందుకంటే పాప పుట్టినప్పుడు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఘనంగా, అందంగా, అద్భుతంగా పుట్టిందంట. దేవునికి మహిమ కలుగును గాక. All glory to the Lord. అందుకనే మన జీవితాల్లో దేవుని యొక్క విశ్వాసం మనకున్నప్పుడు, నమ్మదగిన దేవుడు నాకున్నారు అని ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుని కృప, రక్షణ, కాపుదల మనకి ఉంటాయండి. అందుకనే మన జీవితాల్లో మన వైపు చూస్తున్న దేవుడుగా ఉన్నారు, మన మీద కనికరాన్ని చూపించిన దేవుడుగా ఉన్నారు. కాబట్టి ఆయన మీద మనం అనుకున్నప్పుడు దేవుడు మహోన్నతమైన కార్యాలు మన జీవితాల్లో చేస్తారు. కాబట్టి మనం కూడా అద్భుత కార్యాలు దేవుడు చేసినవి మనం అనేక మందికి పంచుకుంటాం, అనేక మందికి చెప్తాం. కాబట్టి అటువంటి జీవితాన్ని దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కృప కలిగిన మా ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించాం నాయన. కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మీరు చెప్పిన మాటలు ఎంతో అద్భుతమైనవి నాయన. అవును, మా జీవితాల్లో మిమ్మల్ని పూర్ణ హృదయంతో స్తుతించి ఆరాధించే వారిగా మేము ఉండాలి. ఆ రీతిగా మేము ఉన్నప్పుడు మా జీవితాన్ని బహుగా దీవించే దేవుడిగా మీరున్నారు నాయన. అలాగే నాయన ప్రార్థన చేస్తున్నాం ప్రభు, మరో కుమారి వింటున్న వాక్యము విశ్వాసం ఎన్నో మంది వాక్యాన్ని వింటున్నారు నాయన. Gospel seven YouTube channel ద్వారా అనేక మంది ఈ వాక్యాన్ని మీరు బలపరుచున్నారు. వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాల్లో ప్రభా మీకు తోడుని, మీ ప్రభావాన్ని, మీ శక్తిని, మీ కాపుదల, మీ కరుణ వారికి సమృద్ధిగా దయచేయండి నాయన. వారున్న పరిస్థితుల్లో, శ్రమల్లో మీ యొక్క రక్షణ వారికి దయచేసి బలపరచమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Gospel seven YouTube channel ద్వారా వింటున్న వాక్యాలు మీ ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుకరంగా ఉన్నాయని నేను నమ్ముతున్నానండి. So like, share and subscribe to the Gospel seven YouTube channel. అందరికీ వందనాలు.